Hi hello welcome to our channel. వచ్చేసాను వచ్చేసాను అవని రిషిలని తీసుకొని మీ దగ్గరికి వచ్చేసాను. ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫార్టీ ఫోర్. ఇక కథలోకి వెళ్దాం. అలాంటిది ఏమీ జరగదు. ఆ కారణానికి ఆ అమ్మాయిని ఉద్యోగంలో నుంచి తీసేసే పనైతే అక్కడెవరూ పనిచేయరు. నువ్విక ఆలోచించడం మానేస్తావా అన్నాడు రిషి. హమ్మయ్యా, ఇప్పుడు నాకు రిలీఫ్గా ఉంది అని గుండెల మీద చేయి వేసుకుంటూ అతన్ని చూసింది అవని. అతడు అలాగే చూస్తుంటే ఏంటి అన్నట్టు కనుబొమ్మలు ఎగరేసి మరీ అడుగుతుంటే ఆమె వైపు కొన్ని క్షణాల పాటు చూసి, ఇందాక ఒక లవ్ స్టోరీ గురించి చెప్పాను కదా, కంటిన్యూ చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను అతడు సూటిగా చూస్తూ అడుగుతుంటే అవని తడబడింది. ఎవరది అని అడిగింది అవని. ఆమె ఖాళీ మొటికలు విరుస్తుంటే వెనక్కి లాక్కోబోతుంటే అతను వదల్లేదు. ఇదంతా రియల్ అన్నాడతను. నేత్రాలు వెడల్పు చేసి మరీ అతని వైపు చూసింది అవని. హే, ఒకటి మర్చిపోయాను అంటూ ముందుకు వంగి టేబుల్ డెస్క్లో ఉన్న డైరీ బయటకు తీశాడు రిషి. దాన్ని చూడగానే అవని నివ్వెరబోయింది. కింద రూంలో ఉంది, నీదే కదా అని ఆమెకి ఇవ్వబోతూ వెనక్కి తీసుకున్నాడు రిషి. అది నాది, ఇవ్వు. అవని చేయి చాపింది. ఆమె కలువ కన్నులు క్షణానికొకసారి రెప్పలను ఆర్పేస్తూ కనుగుడ్డును అటు ఇటు తిప్పేస్తూ ఆదుర్దా తెలియపరుస్తున్నాయి. అసలేముంది ఇందులో అంటూ డైరీ మొదటి పేజీ తెరిచాడతను. ఓయ్, అది నా పర్సనల్ డైరీ, నువ్వు చూడకూడదు, ఇటు ఇవ్వు. అవని ముందుకు వంగి మరీ అది తీసుకోబోతుంటే అతను ఇంకా వెనక్కి జరిగాడు. తన కాలు నొప్పి కూడా గుర్తులేదు అవనికి ఆ క్షణం. ఆ డైరీ అతని చేతిలో నుంచి లాక్కోవాలి, అప్పటికదే ఆమె జీవిత లక్ష్యం. ఆమె ముందుకు వంగి మోకాళ్ళ మీద బ్యాలెన్స్ చేసుకుంటూ పూర్తిగా అతని మీదకు వంగింది. రిషి అలాగే వెనక్కి పడిపోయాడు. డైరీని అలాగే రెండు చేతులతో ఓపెన్ చేసి పట్టుకొని ఆమెకు అందకుండా వెనక్కి పెట్టాడు. చూడ్డానికి బాగుంది, ఇంతకీ ఏముంది ఇందులో అంటూనే అవని అని పేరు బాగా రాసుకున్నావు అని అతడు చెప్తుండగానే డైరీ లాక్కోవడానికి ఇంకా అతని మీదకి చేరిపోయింది అవని. అది నాది అంటుంటే ఇవ్వవేంటి నువ్వు, ఇవ్వు అని నొప్పి ఉన్న కాలు మీద కాకుండా మరో కాలు మీద బ్యాలెన్స్ చేసుకుంటూ అది ఎలాగైనా తీసుకోవాలని చూసింది అవని. అది ఒక చేత్తో వెనక్కి పట్టుకుని మరొక చేత్తో అవని చుట్టూ చేతులు వేశాడతను. అసలు ఇందులో ఏముంది, నేను చూడకుండా నీకే ఇచ్చేదే లేదు అసలు అన్నాడు సన్నగా నవ్వుతూ. నిజంగానే సీక్రెట్స్ ఏం లేవు, ఇచ్చేవా ప్లీజ్ అవని మరింత ముద్దుగా అడుగుతున్నా. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను ఇవ్వను, మర్యాదగా తప్పుకుంటే చూసి ఇస్తాను అన్నాడు రిషి. అతని గడ్డం పట్టి అటు ఇటు కోపంగా ఊపేసింది అవని. ఇస్తావా లేదా వేలు చూపిస్తూ బెదిరించింది అతన్ని.
ఇవ్వను, ఏం చేస్తావు, ఇంతలేవ్ అంటూ కళ్ళు చిన్నవి చేసి చూశాడు రిషి. మాట్లాడు నీతో, ప్లీజ్ ఇచ్చేయి. మెల్లిగా ఇంకాస్త పైకి పాకుతూ అది ఎలాగైనా అందుకోవాలని చూసింది అవని. రిక్వెస్ట్ చేస్తావా లేకపోతే వార్నింగ్ ఇస్తావా? ఏదైనా ఒకటే డిసైడ్ అవ్వు. అతని చెయ్యి ముందుకు పెట్టడంతో గబుక్కున లాక్కోబోతుంటే అతను మళ్ళీ వెనక్కి పెట్టేశాడు. నేను ఎంకరేజ్ చేస్తాను కమా, ఆమెను ఇంకాస్త ఉడికిస్తూ అన్నాడు రిషి. అబ్బా నా కాలు! ఆమె కావాలని నొప్పి నటించింది. తన మీద ఉన్న ఆమెని తన పక్కన వేసి, విరిగిన కాలుతో ఇలాంటి స్టంట్లు చేయకు అన్నాడు సీరియస్గా. డైరీ అలాగే పట్టుకుని ఆమె వైపుకు పూర్తిగా తిరిగి, ఇందులో ఏముందో పోని నువ్వే చెప్పు, ఇచ్చేస్తా అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఏముంటుంది, ఏమి లేదు అంది అవని మూతి బిగించి. నిజమా? నాకేంటి ఏవో డ్రాయింగ్స్ కనిపించాయి. అతని మాటలకు ఆమె కనుపాప విచ్చుకుంది. గబుక్కున నోట్లో వేలు పెట్టుకుని గోరు కొరికేస్తూ చూసింది అతని వంక. అతను చూశాడా, చదివేశాడా? గుండె వేగం విపరీతంగా పెరిగిపోయింది అవనికి. అప్రయత్నంగా ముఖం పక్కకు పెట్టేసుకుంది. మంగళసూత్రం బరువు మోయలేనట్టు ఆమె మెడలో ఉన్న చైన్ దానితో పాటు పక్కకు వాలిపోయింది. ఆమె కనుపాప అటూ ఇటూ తిరుగుతూ ఆమెలో ఉన్న కంగారును వ్యక్తం చేస్తోంది. నేరుగా లేని ఆమె చూపులు ఆమెలో బిడియాన్నో సిగ్గునో ఇంకేదో దాన్ని బహిర్గతం చేస్తున్నాయి. ఆ క్షణం ఆమెను చూస్తున్న కొద్దీ చూడాలనిపించింది అతనికి. ఆమెలో ప్రతి కదలిక ఒక అద్భుతంలా కనబడుతూ అది ఎంత అపురూపమో తోస్తోంది. ఆమె చెంప మీద చేయి వేసి ఆమె ముఖాన్ని పూర్తిగా తన వైపుకు తిప్పుకున్నాడు. బరువుగా ఉన్నావు అంటూ తన మీద నుండి అతన్ని నెట్టేయాలని చూసింది అవని. ముందు ఆమెకు అక్కడి నుంచి పారిపోయి ఎక్కడైనా ముఖం దాచుకోవాలనిపిస్తుంది. అతనికి పూర్తిగా తెలుసు అని అర్థమైపోయింది అవనికి. హోటల్లో అతను చెప్పిన పిట్ట కథ మరెవరిదో కాదు, తనదే అని మరింత క్లారిటీ వచ్చింది ఆమెకి. అతని వైపే ఉన్నా చూడకుండా కళ్ళు దించుకుంది అవని. ఆమె పాపిట్లో అతనిచ్చిన ముద్దుకి ఆమె శరీరం ఒక్కసారిగా పరవశించిపోయింది. ఎందుకు చెప్పలేదు నాకు? ప్రశ్నిస్తూ అతని ముక్కుని ఆమె చెంప మీదకి రాస్తూ ఆమె కళ్ళల్లోకి ఓరగా చూశాడు. అతని వైపు చూస్తూ చూడలేక ఇబ్బంది పడుతూ ఏదో తెలియని బిడియంతో అతని కళ్ళల్లోకి అప్రయత్నంగా చూపులు కలిపేసింది అవని.
స్థానభ్రంశం చెందిన చీరచాటు నుంచి ఆమె నడుం మీద అతని వెచ్చటి చేతి స్పర్శ చేరింది. నువ్వింకా నాకు సమాధానం చెప్పలేదు. మరింత మౌనం వహిస్తున్న ఆమె చెవి దగ్గర మరోసారి గుసగుసగా అడిగాడు రిషి. అక్కడే చెవి పక్కన ఉన్న కనీ కనిపించని పుట్టుపచ్చ మీద పెదవులు తాకించాడు. గబుక్కున అతని వైపు తిరిగి అతని కంఠం దగ్గర ముఖం దాచుకుని అతని మెడ చుట్టూ చేతులు వేసింది అవని. ఓయ్ చూడిటు. అతనంత ప్రయత్నించినా ఆమె చూడలేదు. ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు? సన్నటి నవ్వుతో మరింత అపురూపంగా ఆమెనే చూస్తూ అడిగాడు రిషి. ఆమె చెంప మీద నుంచి జారిపోతున్న ముంగుర్లను సవరించాడు. దెయ్యం అంటూ ఆమె చెంప మీద ముద్దు ఇస్తూ పిలిచాడు. ఇంకా ఇంకా అతనిలో ఒదిగిపోసాగింది అవని. నేనేం ఏడవట్లేదు ఏడుపు గొంతుతో చెప్పింది. ఆమె ముఖాన్ని పట్టి తన వైపుకు తిప్పుకున్నాడు. ఆమె ముక్కు మీద నుంచి మరో కంటి వైపుకు జారిపోతున్న తడిని చూపుడు వేలుతో తాకి ఆమెకు చూపించి, వీటినేమంటారు మరి? అతడు కనుబొమ్మలు ఎత్తి అడిగాడు. ఆమె చూపు పక్కకు తిప్పుకుంది. మళ్ళీ ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు రిషి. ఎందుకు చూసావు నాకు చెప్పకుండా? ఉక్రోషంగా అడిగింది అవని. ఏం చూశాను నేను? ఆమె కోపాన్ని ఎంజాయ్ చేసాగాడతను. ఆమె మాట్లాడలేదు. మళ్ళీ అతని గుండెల్లో ముఖం దాచుకోవాలని చూస్తుంటే ఆ పని చేయనివ్వలేదు అతను. ఆమె బుగ్గలను సున్నితంగా ఒత్తిపట్టి ముఖాన్ని తన వైపుకి పట్టి ఉంచాడు. ఆమె కనురెప్పల మీద సున్నితంగా ముద్దు పెట్టుకున్నాడు. అతని చొక్కాని చేత్తో గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది అవని. అతని ఇష్టమంతా తెలుపుతూ ఆమె చెంపల మీదుగా పెదవులు తాకించసాగాడు. చేపమూతిలా ముందుకొచ్చిన ఆమె పెదవులని అతి సున్నితంగా అందుకున్నాడు. అతని చెయ్యి ఆమె చేతి నుండి ఆమె భుజం వరకు సన్నగా తడుముతోంది. ఆమె శరీరంలో అణువణువు నిలువెల్లా కంపించసాగింది. అతని ముద్దుల గాఢత పెరిగే కొద్దీ ఆమె హృదయం ఎగిసిపడసాగింది. నెమ్మదిగా ఆమె పెదవులు వీడి ఆమె ముఖంలోకి చూశాడు. అవని కళ్ళు తెరవలేదు. ఎందుకింత ప్రేమ నేనంటే? ఆమె చెంపల మీద కన్నీటి చారికలను తుడుస్తూ అడిగాడు రిషి. ఆమె కళ్ళు ఎత్తి చూసింది. మాట్లాడు అన్నాడు. తెలీదు అంది అవని. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవట్లేదు. ముందు ఏడవడం ఆపు. అతని చేతిని తన హృదయం మీద పెట్టుకుని, ఇక్కడ సంతోషం ఎక్కువైంది అందుకే ఇవి అని అతని కళ్ళల్లోకి చూసింది అవని. గబుక్కున ఆమె తలని తన గుండెల్లో దాచేసుకున్నాడు. ఉద్వేగంగా ఆమెని మరింత గాఢంగా హత్తుకున్నాడు రిషి. ఎందుకింత ఇష్టం? అతను అడుగుతూ ఆమె ముఖాన్ని తడుముతూ ముఖమంతా ముద్దులు పెట్టేశాడు.
అతని సంతోషం కెరటాలుగా కెరటాలుగా ఉప్పెనై విజృంభించసాగింది. చెమ్మగిలిన అతని కళ్ళను చూస్తూ ఏంటిది? అవని ముఖాన్ని చిన్నపుచ్చుకుంది. నాకు కూడా హ్యాపీనెస్ ఎక్కువైంది ఇక్కడ. ఆమె అరచేతిని తన హృదయం మీద పెట్టుకున్నాడు రిషి. అవని కన్నీళ్లతో నవ్వింది. అసలు నేనేం చేశానని ఇంత ప్రేమ? అతడు మరోసారి అడిగాడు. ఏమో, ఎందుకు ఏంటి అంటే ఊహు నేను చెప్పలేను. నాకు కూడా స్వార్థమేమో. నీతో ఉంటే బాగుంది అనిపించేది, నీతో ఉండాలని ఆశ పుట్టేది, ఇదిగో ఇలాగే నీ కౌగిల్లో కరిగిపోవాలనిపించేది. అవన్నీ నా ఊహలు, నా ఆలోచనలు. నిజమవుతాయని కలలో కూడా నేను ఊహించలేదు, నిజమవ్వాలని అనుకోలేదు కూడా. ఇంత సంతోషాన్ని నా గుండె ఎలా మోస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఆమె మధురమైన స్వరంతో చెప్తుంటే ఆమె కళ్ళల్లో తన మీద అంతులేని ప్రేమ కనబడుతోంది. ఆమె అతని గడ్డానికి తలానించింది. అతని చొక్కా గుండిని నెమ్మదిగా తిప్పుతూ, ఈ డైరీ నీకు చూపించాలని ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే అది చూసి నా మీద ఇష్టం కలగడం నాకెందుకో సరిగ్గా అనిపించలేదు. నీ అంతటా నీకే ఆ ఫీలింగ్ రావాలనిపించేది, అందుకే దాచేశాను. రాహిణి ఇది నా చేతుల్లో పెట్టినప్పుడు నీకు తెలుసేమోనని ఎంత కంగారు పడిపోయానో అంటుంటే అతని ముఖంలో అయోమయం చోటు చేసుకుంది. రాహిణి నీకివ్వడమేంటి? అయోమయంగా ఆమె వైపు చూస్తుంటే తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది అవని. అదేంటి నువ్వే ఇచ్చావంట కదా అని ఆమె అంటుంటే, నేనా? నేనివ్వడమేంటి? రిషి అయోమయంగా చూశాడు. అవని నెమ్మదిగా లేచి కూర్చుంది. అతను ఆమె పక్కనే సర్దుకొని కూర్చున్నాడు. అవని అతని వైపుకు తిరిగి ఓ రోజు అని చెప్పబోతూ, నీకేం గుర్తులేదా? నువ్వు రాహిణికి ఒక డైరీ ఇచ్చావు కదా, అది నాదేగా, అది నీకు చిక్కిందని చెప్పింది రాహిణి అనగానే గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు అతను. ఏదో టక్కులు మెదిలినట్టు అతని కనులు విప్పారాయి. అంటే రాత్రి బెంగళూరులో ఒక అమ్మాయి అంటూ నుదురుద్దుకున్నాడు రిషి. అవని పెదవులు బిగించుకుని తలదించి కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తూ, అది నేనే అంది నెమ్మదిగా. అతని ముఖంలో ఆశ్చర్యం, అంతులేని నవ్వు. గాడ్, ఆ రోజు అక్కడుంది నువ్వా? అతడు సంభ్రమంగా చూశాడు. ఎందుకంటే ఆ సీన్, ఆ అమ్మాయిని అతను అసలు మర్చిపోలేదు. ఆ అమ్మాయి ధైర్యం గురించి రాహిణికి ఎన్నిసార్లు చెప్పాడో. చెప్పాను కదా మా మేనేజర్ అని, ఆ వెధవ బర్త్డే అని ఇన్వైట్ చేశాడు, వాడిని తప్పించుకుని వచ్చేసాను అనుకో, అప్పుడే నువ్వు కనిపించావు అని అంది అవని.
అరే ఎవడాడు, ఒకసారి వాడి డీటెయిల్స్ నాకు ఇవ్వు అని అతను అడుగుతుంటే, అది సరే ఈ డైరీ నీకు ఎలా దొరికింది నాకు అర్థం కావడం లేదు అంది అవని. ఆ రోజు నీ వస్తువులన్నీ కింద పడిపోయి ఉన్నాయి, అవన్నీ చూడలేదు కానీ డైరీ ఏదో లాకెట్ ఉంటే అది తీసుకున్నాను అని అన్నాడు రిషి. అది మా అమ్మది, ఆ లాకెట్ నా డైరీ పోయిందని ఎన్ని రోజులు బాధపడ్డానో, చివరికి నీకు చేరిందన్నమాట అవని నవ్వింది. అవని రిషిలో ఈ మధ్య ఒక మార్పు గమనించింది. రాహిణి పేరు పెట్టిన ఆమె గురించి తలుచుకున్న అతను సడన్గా చేస్తున్న పని ఆపడమో లేకపోతే నవ్వడం ఆపేసి అదోలా అయిపోయేవాడు. ఇప్పుడు రాహిణి గుర్తుకు రాగానే ఆమెను తలుచుకుంటూ ఆమె జ్ఞాపకాలను నెమరవేసుకుంటున్నాడు. చేరాల్సిన చోటికి చేరింది. ఇంతకీ ఆ రోజు ఇరగదీశావు, ఎప్పుడు ముఖానికి ఏదో ఒకటి పెట్టుకుంటావే అన్నాడు రిషి. మరి నా సేఫ్టీ నాకు ఉండాలిగా అంది అవని. నీకన్నీ బాగా గుర్తున్నాయన్నమాట అన్నాడు. నీ పాటికి నువ్వు చేయి పట్టేసుకుని ఏదేదో మాట్లాడుతుంటే అక్కడే నా గుండె ఆగిపోయేలా కొట్టుకుంది తెలుసా? అవని అలా చెప్తుంటే అతనికి ఎంతో అబ్బురంగా తోచింది. ఆమెకు తన ప్రతి చిన్న మూమెంట్ అంత బాగా ఎలా గుర్తుందో అతనికే అర్థం కాలేదు. కథ కొనసాగుతోంది. అవని గతమంతా రిషికి తెలిసిందన్నమాట. ఇప్పుడు అతని హ్యాపీనెస్ అతనే భరించలేకపోతున్నాడు. మీకు కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.